Welcome to A K one T V News. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని ఏకవచనంతో దుర్భాషలాడిన సీఐ వెంటనే క్షమాపణ చెప్పాలి. వైఎస్ఆర్సిపి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మిగనూరు మండల కన్వీనర్ బిఆర్ బసిరెడ్డి గారు నియోజకవర్గ పార్టీ శ్రేణులతో కలిసి నిన్నటి దినమున సాగునీటి సంఘం ఎలక్షన్లో పార్లపల్లిలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న టిడిపి నాయకులను అడ్డుకోబోయినా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని ఏకవచనముతో దుర్భాషలాడిన సీఐ ఇబ్రహీం వెంటనే క్షమాపణ చెప్పాలని పట్టణంలో సోమప్ప సర్కిల్లో నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, బిఆర్ బసిరెడ్డి గార్లు మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలలో ఎరోజు కూడా మేము ఎమ్మెల్యేని కించపరచడం గాని అవమానించడం గాని జరిగిందా? కాని ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక ప్రజానాయకుడిని ఇలా మాట్లాడడం సమంజసం కాదు. లోకేష్ బాబు రచించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్న పోలీస్ అధికారులను తప్పు పట్టిన వైఎస్ఆర్సిపి శ్రేణులు. ఎల్లవేళల కూటమి ప్రభుత్వం ఉండదని పోలీస్ అధికారులను హెచ్చరించిన వైఎస్ఆర్సిపి శ్రేణులు. సాగునీటి సంఘం ఎలక్షన్లో ఏకపక్షంగా వ్యవహరించడమే కాకుండా వైఎస్ఆర్సిపి నాయకులను బెదిరించడం సమంజసం కాదని మండిపడ్డారు. ప్రజాస్వామ్యం బద్ధంగా ఎలక్షన్లు జరిగితే కూటమి ప్రభుత్వం ఓడిపోతారు అనే భయంతో పోలీస్ అధికారులు ముందు పెట్టి ఏకపక్షంగా వ్యవహరించడం ఇది ప్రజాస్వామ్యం కాదని అన్నారు. మాజీ ఎమ్మెల్యే గారికి సీఐ ఇబ్రహీం వెంటనే బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, లేని పక్షంలో రేపు ఎమ్మిగనూరు బంద్ పిలుపునిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు పట్టణం, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం, గోనెగండ్ల మండలం చైర్మన్లు, వైస్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, సర్పంచులు, ఆయా మండల గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలి, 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 చెప్పాలి. జై జగన్. Justice! Justice! Justice!
Down, down. Down, down. Down, down. Down, down. ఎవరు లేదండి అన్న, అందరు లేచే వరకు మాట్లాడద్దండి దయచేసి.
అలాగే చెన్నకేశవరెడ్డి గారి అభిమానులు ఈరోజు ఇక్కడ నిన్న చెన్నకేశవరెడ్డి గారిని సిఐ అనరాని మాటలని గౌరవపరిచిన సందర్భంగా ఈరోజు మా కార్యకర్తలంతా ఈరోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. అయ్యా, ఎలక్షన్ అన్నాక సామరస్యంగా జరగాలి. గత ఐదు సంవత్సరాల్లో చెన్నకేశవరెడ్డి గారు రాజ్యం వెళ్ళినప్పుడు ఎవరిని తెలియని ఏ విధంగా ఎలక్షన్లు కూడా అడ్డుకోలేదు. ఇది ఈరోజు సాగునీటి సంఘాల ఎలక్షన్లు కూడా ఈరోజు ఆయన పోలీసులు అడ్డం పెట్టుకొని ఈరోజు జరపడం జరిగింది. అయ్యా, నీకు దమ్ముంటే అందరినీ ఓటర్లని ఓటింగ్ లో పాల్గొనిచ్చి మళ్ళా జరపండి ఎలక్షన్. ఇప్పుడు నేను జరిగిన ఎలక్షన్ రద్దు చేసి మళ్ళా జరపండి, దమ్ముంటే మీకు మా ప్రతాపం మేము చూపిస్తాం. ఈ రోజు ఆ సిఐ ఎవరైతే సిసిఎస్ సిఐ ఇబ్రాహిం గారు చెన్నకేశవరెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆయన ఈ రోజు క్షమాపణ సాయంత్రం క్షమాపణ చెప్పకపోతే రేపు ఎమ్మిగనూరు పట్టణ బంద్కి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కార్యకర్తలంతా రేపు బంద్లో పాల్గొనాలని మా కార్యకర్తలందరినీ వేడుకుంటున్నాం. Thank you.